రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే చాలా మందికి మేము చాలా పథకాలు ఇచ్చామని చెప్పి చెప్పుకుంటూ సర్పంచ్ నిధులు ఎన్నో దోసుకొని తింటున్నారు. కానీ ఇంతవరకు సర్పంచ్ పదవులు వచ్చినాయి కానీ సర్పంచ్ నుంచి ఎలాంటి చెక్ పవర్ కానీ ఎలాంటి పదవులు లేదని చెప్పి వాళ్ళు మొత్తం సర్పంచ్ ఊపుడు గారు వచ్చి కలెక్టర్ కాడ ధర్నా చేసుకొని వాళ్ళు ఊరేసుకుంటున్నారు. రాష్ట్ర నాయకుడు రాజేంద్ర ప్రసాద్ మన దగ్గర ఉన్నాము, వాళ్ళని అడిగి తెలుసుకుందాము. మీ ప్రధానమైన డిమాండ్స్ ఏంటి?
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు దారుణంగా వ్యవహరించడం జరుగుతుంది. మాకు రావాల్సినటువంటి నిధుల్ని సుమారు యాభై వేల కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు దొంగిలించి వేశారు. అలాగే మా అధికారాలు బాధ్యతలు కూడా ఆయన హైజాక్ చేయటం జరిగింది. అందుకనే గత మూడు సంవత్సరాలుగా మేము ఉద్యమాలు, ఆందోళన, పోరాటాలు చేస్తున్నాం. అయినా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పట్టించుకోవట్లేదు. అందుకనే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఓటమే లక్ష్యంగా ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు చేసుకుంటూ కలెక్టరేట్ల ముందు వచ్చాము. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఓడితేనే మా సర్పంచులకు మనుగడ, జగన్మోహన్ రెడ్డి గారిని ఇంటికి పంపించితేనే మా గ్రామాలు అభివృద్ధి చెందుతాయనే లక్ష్యంతో ముందుకు వెళుతున్నాం.
సర్పంచులకి గ్రామాలలో ఎంతో అభివృద్ధి చేశామని చెప్పి ఒక దిక్కు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. కానీ మీరు ఇది ఎలాంటి ప్రయోజనం లేదని చెప్పి
ఇవాళ ఏ గ్రామానికైనా వెళ్ళి మీరు అడగండి, కనీసం ఇవాళ వేసాకాలం, ఈ మండు వేసంలో తాగడానికి గుక్కెడు నీళ్లు కూడా వాళ్ళకి ఇవ్వలేని దీన హీన స్థితిలో సర్పంచులు ఉన్నారు. అలాగే రోడ్లు లేవు, డ్రైనేజ్ లేవు, శానిటేషన్ లేదు, లైటింగ్ లేదు. ఐదు సంవత్సరాల నుంచి ఇదే దుస్థితి. ఆయన ఏదో గ్రామ స్వరాజ్యం తెచ్చేసా, గ్రామాలు అభివృద్ధి చేసా, మహాత్మా గాంధీ గారి కలలు కన్నా కలలన్నీ నెరవేర్చాను అన్నాడు. మా దగ్గరకు వచ్చి చెప్పమనండి, మా గ్రామాలకు వచ్చి చెప్పమనండి, మేము చెప్తాం ఆయనకి.
సర్పంచులు కూడా ఏదో రకంగా మంచి చేశారని చెప్పి కొంతమంది సర్పంచులు చెప్తున్నారు. మీరేమో సర్పంచులు ఏ పని చేయలేదు, గ్రామాలు అభివృద్ధి చెందలేదని చెప్తున్నారు.
అత్యధికంగా వైఎస్ఆర్సీపీ నుంచే గెలిచారు. వాళ్ళని అడగండి, వాళ్ళే అంతా చాలా ఇబ్బందులు పడుతున్నాం, మేము అప్పులు చేసుకున్నాం. నిన్న వైసీపీ సర్పంచ్ కూడా ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. మేము కోరుతా ఉన్నాం, మీరు కొత్తగా నిధులు ఇవ్వడం లేదు, సెంట్రల్ ఫండ్స్ ఇవన్నీ కూడా కేంద్రం ఇచ్చిన ఫండ్స్ మీరు దోపిడీ చేశారు, మా అనుమతి లేకుండా తీసుకున్నారు. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు ఇచ్చి గ్రామాల అభివృద్ధి కావాలని ఉన్నప్పటికీ ఈరోజు కాలేదు. వేసవి వచ్చింది, నీళ్ళు నీళ్ళ ప్రాబ్లం అవుతుంది, డ్రైన్స్ ప్రాబ్లం ఉంది, కరెంటుకు మోటార్లు కాలిపోతా ఉన్నాయి, లైట్లు లేవు. ఇలాంటి ఇబ్బందుల్లో స ఈరోజు గ్రామ సర్పంచ్ ఇబ్బంది పడుతున్నాం. కాబట్టి మీరు మీ నిధులు ఇవ్వకపోయినా సరే ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఫైనాన్స్ ఎనిమిది వేల ఆరు వందల కోట్ల రూపాయలు దొంగిలించారు. ఆ నిధులు మాత్రం వెంటనే జమ చేయాలి. లేకుంటే రాజకీయాల్లో రాజకీయంగానే అధికార పార్టీకి వ్యతిరేకంగా మేమందరూ కూడా పార్టీలకు అతీతంగా సర్పంచులు కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా మేమందరూ కూడా ప్రజలను చైతన్యం చేస్తాం.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
మా నిధులు మాకు ఇవ్వండి, మా అనుమతి లేకుండా తీసుకున్నారు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది ఎనిమిది వేల ఆరు వందల కోట్లు, ఆ నిధులు ఇచ్చే గ్రామాల అభివృద్ధికి సహకరించాలని కోరుతా ఉన్నాం. లేకుంటే తగిన మూల్యం చెల్లించుకోవాల్సి ఉందని హెచ్చరిక చేస్తా ఉన్నాం.
గ్రామ సం గ్రామ పంచాయతీలకి వాలంటీర్లకి మధ్యలో సంబంధాలు
అసలు గ్రామ పంచాయతీ వాలంటీర్ వ్యవస్థ అనేది అదేం రాజ్యాంగబద్ధ వ్యవస్థ కాదు. గ్రామ పంచాయతీ పరిధిలో రాష్ట్ర ప్రభుత్వ అధికారులే పనిచేస్తున్నారు. ఈ వాలంటీర్స్ అనేది మాకు అసలు నెగ్లిజిబుల్. వాళ్ళు ఎంతసేపు ఉన్నా మా కంట్రోల్లో పనిచేయాల్సిందే. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ప్యారల్గా తీసుకొచ్చింది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్తాం.
గ్రామ వాలంటీర్లని గ్రామ సంచుల పంచాయతీలో కలపమని చెప్పి వెనకాల బోర్డులు పెట్టారు.
అదే కదా, ఎవరైనా సరే ఒక గ్రామ వాలంటీర్లే కాదు, ఈవెన్ పంచాయతీ సెక్రటరీ ఇరవై తొమ్మిది డిపార్ట్మెంట్లకు సంబంధించినటువంటి గ్రామ పరిధిలో ఉన్నటువంటి పంచాయతీ పరిధిలో పనిచేసే ప్రతి అధికారి కూడా గ్రామ పంచాయతీ కంట్రోల్లో పనిచేయాలి. ఒక వాలంటీర్ అదేం పెద్ద అసలు రాజ్యాంగబద్ధంగా ఎన్నికైనటువంటి రాశి ఉద్యోగాలు తెచ్చుకున్నటువంటి వాలంటీర్లు కాదు వాళ్ళు. వాళ్ళు అనేది నెగ్లిజిబుల్. టోటల్గా గ్రామ పంచాయతీ పరిధిలో గ్రామ స్థాయి అధికారులందరూ పనిచేయాలనేది మా డిమాండ్.
గ్రామ సంచ సర్పంచ్ జిల్లా పంచాయతీ ఏమంటే వాళ్ళ నిధులు వాళ్ళకి ఇచ్చేంత వరకు మేము ఈ పోరాటం చేస్తామని చెప్పి నిర్మిస్తున్నారు. సురేష్ కెమెరామెన్తో కర్నూలు నుంచి కుమార్, హిట్ టీవీ.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్గవ్ గిరాకొచ్చే టైం ఏంది?
బాయ్ బాయ్
కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.